ఇప్పుడు ఇటు ఆ గ్రౌండ్ కూడా చూసినట్టు ఉంటుంది.
మళ్ళీ మళ్ళీ.
ఇప్పుడు హై జంప్ సర్టిఫికేట్ దాదాపు 1 lakh ఉంటుంది సార్. 1 లక్ష రూపాయలు ఉంటుంది. అది ఎప్పటికి పడి ఉంటుంది మనకు పిల్లలు.
మనకు లీజ్ ఏమంటారు, కిరాయి లెక్క తీసుకో, రెంట్కి తీసుకున్నాం.
రెంట్కి తీసుకురావచ్చు. రెంట్ అవసరం లేదు. అక్కడ నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ పెట్టుకుంటే నేను అక్కడ లెటర్ పెడితే నా లెటర్ ఇస్తారు.
ఓకే, అట్లా ఓకే.
ఎప్పుడు మాకుంటుందా మళ్ళీ
లే, మళ్ళీ
లేదు లేదు,
తీసుకుంటాం.
తీసుకెళ్తాం.
మళ్ళీ తీసుకోవాలి.
ఎంత ఇవ్వాలి రెండు?
అంటే మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇప్పుడు డీసీఎం తెచ్చినాం అనుకో, డీసీఎం హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఎంత అవుతుంది అంత మళ్ళీ రిటర్న్.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉంటే చాలు అంతే, రెంట్ ఏం అవసరం. నేను అనేది ఇది స్టార్టింగ్ కనుక మనం అటువంటిది ఈడ మనం పర్మనెంట్ పెట్టుకుంటాం అనుకో, దానికి రూమ్ కావాలి, డిస్టర్బ్ అవుతుంది.
అదే రెంట్కి తెద్దాం. వద్దు వద్దు. ఒకవేళ మనం ఎవరన్నా స్పాన్సర్డ్ ఉంటే వాళ్ళ పేరు మీదనే ఇలా ఉంటుంది.
అది తర్వాత ఆ సిచ్యువేషన్లో వచ్చినప్పుడు అప్పుడు కొత్తగా కొందాం, ఆ మూమెంట్ని బట్టి కొత్తగా తీసుకుందాం తర్వాత.
అట్లా అంతే అంతే. ఇప్పుడు షార్ట్ పుట్లు, తర్వాత లాంగ్ జంప్ పిల్లలకు ఇంకా ఉపయోగపడుతుంది బాగా.
ఇప్పుడు మీరు ఏ ఏ ఈవెంట్ మీరు ఇప్పుడు ఏ ఈవెంట్ అంటారు ఈడ దీంట్లో వచ్చేది?
ఇక్కడ Jumps, throws, runs.
Jumps, throws, runs.
Runs అది కూడా
ఇప్పుడు 2000 మంది వస్తారా?
మనం ఒకవేళ తక్కువ జిల్లాకు 30, 25 ఇచ్చినాం అనుకోండి సార్, 25 ఇస్తే 1100 వస్తారు.
నేను అనేది ఈ 25 సంఖ్య అనేది మన మీద ఆధారపడుతుందా లేకుంటే నిర్వహించేటోళ్ళ మీద ఆధారపడుతుందా?
మన మన మీదనే ఆధారపడి ఉంటుంది సార్. మేము లేద్దాం. ఈ మళ్ళా టోర్నమెంట్ అయ్యేటప్పుడు లోపలికి ఎంట్రీ ఉండదు, ఇంకా బయట నుంచే చూడాలి. లోపలికి ఎంట్రీ ఉందనుకోండి కండక్ట్ చేయలేరు ఇంకా, ఎందుకంటే వేల మంది ఉంటారు కదా సార్, ఇంకా చేయలేరు ఇంకా.
అవులే,
కాబట్టి మనం అక్కడ కూర్చుంటారు ఇంకా లోపలికి మొత్తం చూస్తారు.
మొత్తం గ్రౌండ్ మొత్తం చుట్టూ చూస్తాం.
ఇదంతా ఫుల్ అయిపోతుంది సార్. చూడండి, 2000 మంది అంటే ఎక్కడ ఎక్కడ ఓనిక లేదు. మళ్ళీ ఈయనే తినాలి, ఈయన ఫుడ్ కావాల్సి అక్కడ వండించి, మీరు ఎడ వండించుకుంటారో ఆడ వండించి ఆడ పెడితే
డిసిప్లిన్ కావాలి.
ఏ ఇట్లా తిండి విషయంలో ఇక్కడ కొండూరులో అదేమి ఉండదులే కానీ.
లేదు సార్. సరే తమ్ముడు, thank you.
Sir.